భారతదేశంలో ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రపంచంలోనే అతిపెద్ద స్కామ్కు పాల్పడ్డది. ఈ విషయాన్ని సమాజానికి తెలియజేయాల్సినటువంటి అవసరం మా పైన ఎంతైనా ఉంది. ఈ ఎలక్టోరల్ బాండ్స్ రెండు వేల పదిహేడులో ఈ సిస్టమ్ స్టార్ట్ అయితే ఈ బాండ్స్ అనేటటువంటివి చట్ట విరుద్ధము, రాజ్యాంగ విరుద్ధము అని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు ఎస్బీఐ వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు. ఆ ఎలక్టోరల్ బాండ్స్ వివరాలను పూర్తి స్థాయిలో బహిరంగపరచమని, అదేవిధంగా రాజకీయ పార్టీలు ఎవరైతే ఎలక్టోరల్ బాండ్స్ తీసుకున్నారో ఆ బాండ్స్ తీసుకున్నటువంటి రాజకీయ పార్టీలు వాటిని బహిర్గతపరచాలి, ఎస్బీఐ వాటిని ఎన్నికల కమిషన్కి ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడు అనంటే మార్చ్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజు. అయితే మోడీ ప్రభుత్వం యొక్క ఒత్తిడి మేరకు నిన్న ఎస్బీఐ వారు సుప్రీంకోర్టు కోరడం జరిగింది. ఏమనంటే మాకు ఇంకా సమయం అవసరము ఈ వివరాలు వెల్లడించడానికి, కాబట్టి జూన్ ముప్పై వరకు మాకు అవకాశం ఇవ్వండి, జూన్ ముప్పై లోపు మేము వివరాలను ఇస్తామని చెప్పేసి మాట్లాడు. ఒకసారి సామాన్య ప్రజలైనా సరే ఎవరైనా సరే విజ్ఞత కలిగినటువంటి వ్యక్తులు ఆలోచన చేయవచ్చు. ఎస్బీఐ కానీ ఏ బ్యాంకింగ్ వ్యవస్థ కానీ మొత్తం ఆన్లైన్లో కంప్యూటరైజ్డ్ ఉన్నటువంటి వ్యవస్థ. ఆ వ్యవస్థలో ఒక వివరాలు కావాలంటే ఐదు నిమిషాలు, పది నిమిషాలు, గంట సేపట్లో ఆ వివరాలు ఇవ్వచ్చు. అలాంటి వివరాల కొరకు ఐదు నెలల సమయం ఎస్బీఐ అడుగుతుందని అంటే ఈ యొక్క మోడీ గవర్నమెంట్ చేసినటువంటి స్కామ్ నుంచి భారతీయ జనతా పార్టీని తప్పించడం కోసము భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చినటువంటి ఒత్తిడి మేరకు ఈరోజు ఎస్బీఐ ఆ రకంగా చేస్తూ ఉందనేటటువంటి విషయాన్ని సమాజానికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మాట్లాడితే దేశం కోసం, ధర్మం కోసం అని మాట్లాడుతారు, దేశ ప్రభు ప్రజల యొక్క సొమ్మును లూటీ చేస్తూ ఉన్నారు. ఏ విధంగా అయితే ఈ కంపెనీల మీద ఫోర్స్ చేసి ఆ కంపెనీల ద్వారా బాండ్ల రూపంలో వేల కోట్ల రూపాయలను తమ ఖాతాలోకి వేసుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక కంపెనీ కమిషన్ల రూపంలో ప్రభుత్వానికి డబ్బులు బాండ్ల రూపంలో ఇచ్చినప్పుడు ఆ కంపెనీ నాణ్యమైనటువంటి పని ఏ విధంగా చేస్తుందో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. మేము కంపెనీలో తప్పు పట్టట్లేదు, మేము కంపెనీలకు వ్యతిరేకం కాదు, కానీ ఆ కంపెనీల పైన ఒత్తిడి తెచ్చి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈ విధంగా నష్టం చేస్తూ ఉంది అనేటటువంటి విషయాన్ని సమాజానికి తెలియజేయాలనేటటువంటి ఒక ఉద్దేశం. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఈ ఎలక్టోరల్ బాండ్స్ వంద శాతం పెరిగినాయి. పెరుగుదల దాని రేట్ ఎంత ఉందంటే వంద శాతం పెరుగుదల ఉంది. ఎట్లా అయిపోయిందంటే చందాదో దందాలో అన్నట్లు అయిపోయింది. చందా ఇయ్యండి దందా చేసుకోండి అనే పరిస్థితి ఈరోజు దేశంలో ఏర్పాటైంది. దీనికి ప్రధాన కారకుడు ఈరోజు ఉన్నటువంటి భారత ప్రధాని అని చెప్పేసి మేము స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆరోపిస్తా ఉన్నాం. అదే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ముప్పై ఎనిమిది పెద్ద కంపెనీలకే నూట డెబ్బై తొమ్మిది కాంట్రాక్టులు ఇవ్వడం వెనుక ఆంతర్యం ఏమిటనేది కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ సమాజానికి అదేవిధంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏ విధంగా జరుగుతుందంటే ముందు డబ్బులు ఇస్తే తర్వాత కాంట్రాక్ట్లు ఇవ్వడం, ముందు కాంట్రాక్ట్లు ఇచ్చిన వారిని బెదిరించి డబ్బులు వసూలు చేసుకోవడం బాండ్ల రూపంలో ఎట్లా జరుగుతుందనే దానికి నేను ఒక క్లారిటీగా మీకు ఒక రెండు మూడు అంశాలను మీ మీ దృష్టికి తీసుకొస్తా. ఒక్కసారి మనం ఇక్కడ చూస్తే ఏం చేస్తారు వీళ్ళంటే, Future Gaming and Hotel Services Limited ఒకటి ఉంది. ఈ దీంతో సెకండ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో ఈడీ రైడ్ జరుగుతుంది. అదేవిధంగా సెవెంత్ ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు రోజు వీళ్ళు బాండ్ కొంటారు భారతీయ జనతా పార్టీకి సంబంధించి. ఈడీ రైడ్ ఎప్పుడు జరుగుతుంది? సెకండ్ ఏప్రిల్కి జరుగుతుంది. ఆ తర్వాత సెవెంత్ ఏప్రిల్ రోజు వీళ్ళు బాండ్ కొంటారు. అదేవిధంగా Mega Engineering Company Limited, Mega company వాళ్ళు ఎలక్ట్రల్ బాండ్స్ ఎప్పుడు కొంటారు అని అంటే వీళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల బాండ్లు కొంటారు. వీళ్ళు తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల బాండ్లు కొంటే వీళ్ళ పైన IT raids ఎప్పుడు జరుగుతాయంటే అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో IT raids జరుగుతాయి వీళ్ళ పైన. అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో IT raids జరిగితే ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల రూపాయల బాండ్స్ వీళ్ళు కొంటారు. అదేవిధంగా అరబిందో ఫార్మా. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి, మెగా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు కట్టిందే కాళేశ్వరం. ఆ కాళేశ్వరం పైన కూడా కాగ్ రిపోర్ట్ కూడా ఇక్కడ చాలా మోసం జరిగిందని చెప్పేసి కాగ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇంకోటి Aurobindo Pharma purchase of electoral bonds fifteenth November twenty twenty two fifteenth November twenty twenty two రోజు పర్చేజ్ చేస్తే వాళ్ళ పైన arrest of managing director on tenth November twenty twenty two. Tenth November twenty twenty టూలో అతని మేనేజర్ని అరెస్ట్ చేస్తే అదేవిధంగా ఎప్పుడు అని అంటే ఫిఫ్టీన్త్ నవంబర్ రోజు వీళ్ళు ఎలక్టోరల్ బాండ్స్ కొంటారు. Aqua Infra, Hetero, Micro Labs, Reddy Labs, అదేవిధంగా Yashoda Hospitals, Torrent Powers, Shirdi Sai Electricals, Quick Supply Chain Private Limited, ఇట్లా ఈ కంపెనీలు అన్నిటిపైన ఈడీ రైడ్స్ అన్న చేస్తారు, IT raids అన్న చేస్తారు. రైడ్స్ చేసి బెదిరించి ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో వాళ్ళు డబ్బులు సమకూర్చుకొని ఈ దేశం యొక్క ఆర్థిక సంపదను కొల్లగొట్టి ఈ సమాజాన్ని, ఈ దేశ ప్రజలను మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉందనేటటువంటి విషయము మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇలా ఇదే కాకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేటటువంటి అంచనా ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అకౌంట్లను అన్నిటినీ ఫ్రీజ్ చేసి, ఈరోజు ఎంత అన్యాయం అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అకౌంట్స్ విషయంలో పదకొండు అకౌంట్లను ఫ్రీజ్ చేశారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. దాంట్లో రెండు అకౌంట్లు యువజన కాంగ్రెస్కి సంబంధించి ఉన్నాయి. అసలు కాంగ్రెస్ పార్టీ అకౌంట్స్లో వాళ్ళు ఏమంటారు అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి రెండు వందల పది కోట్లను ఇన్కమ్ ట్యాక్స్ మాకు చెల్లించాలి అని చెప్పేసి ఇన్కమ్ ట్యాక్స్ కొరకు దానిపైన మీ అకౌంట్స్ ఫ్రీజ్ చేసినామని చెప్పేసి అని మా అకౌంట్లో ఉన్న నూట పదిహేను కోట్ల రూపాయలను ఎలాంటి సమాచారం లేకుండా ఆ అకౌంట్స్ నుంచి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ చేశారు. ఏ రకంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి అకౌంట్స్ను ట్రాన్స్ఫర్ చేస్తారు ఎలాంటి సమాచారం లేకుండా? ఒకవేళ IT department penalty వేస్తే point zero seven percent penalty ఉంటుంది. Point zero seven percent penalty అని చెప్పేసి అంటే నాలుగు ఎంత ఉంటుంది అని అంటే ఓవరాల్గా దీంట్లో నాలుగు వందల పద్నాలుగు కోట్ల అంటే జీరో ఫైవ్ పద్నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే పెనాల్టీ వేయాలి. కానీ నూట పదిహేను కోట్ల రూపాయలను వాళ్ళ అకౌంట్కు తెలియకుండానే ట్రాన్స్ఫర్ చేశారు. అంటే కాంగ్రెస్ పార్టీ దీంట్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఆదాయంలో నాలుగు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు క్యాష్ రిసిప్ట్ ద్వారా ఇచ్చినటువంటి డబ్బులే ఉన్నాయి. ఇవన్నీ ఫేర్గా ఫ్రాంక్గా ఉన్న కాంగ్రెస్ పార్టీ అకౌంట్లను ఫ్రీజ్ చేసేసి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఖర్చులకు డబ్బులు ఇవ్వకుండా, వేరే రాష్ట్రాలకు ప్రచారానికి వెళ్ళడానికి వాళ్ళ ఖర్చులకు ఇవ్వకుండా, కాంగ్రెస్ పార్టీ యొక్క పోటీ చేసే అభ్యర్థులకు అభ్యర్థుల ఖర్చులు ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ అకౌంట్లను ఫ్రీజ్ చేసి మేమేదో ఈ దేశంలో వచ్చే ప్ర ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల్లో గెలవాలని చెప్పేసి భ్రమపడుతున్నటువంటి మోదీ ప్రభుత్వానికి ప్రజ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పేటటువంటి సమయం ఆసన్నమైంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు మీరు ఎన్ని అకౌంట్లు ఫ్రీజ్ చేసుకున్నా, ఎంత కాంగ్రెస్ పార్టీని లేకుండా చేయాలి, కాంగ్రెస్ పార్టీని నష్టం చేయాలని మీరు భావించినా ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటారు, మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు.